పేదల నుంచి ధనవంతుల వరకు ఎవరికైనా ప్రభుత్వం అంటే ముందుగా గుర్తొచ్చేది పోలీసులే. అటువంటి పోలీస్ వ్యవస్థ వలన రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం అనేక వందల వేల మంది బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ఇతర బాధితులకు ఏదో ఒక రూపేణా రక్షణ మేలు జరుగుతుంది. చిన్నపిల్లవాడు నొప్పి తగిలితే అమ్మ అని అరుస్తాడు. ప్రజలు ఇతరుల నుంచి ప్రమాదం వచ్చినా ఆపద కలిగిన రక్షణ కోసం ముందుగా పోలీస్ పోలీస్ అని అరుస్తారు. అటువంటి ఉన్నతమైన పోలీస్ వ్యవస్థలో కొన్ని చీడ పురుగులు ఇప్పటికీ అప్పుడప్పుడు రకరకాల రూపాల్లో బయటపడుతూ ఉంటారు. పోకిరి సినిమాలో సీఐగా నటించిన ఆశీష్ విద్యార్థి ఒక బిల్డర్ దగ్గర నుంచి ₹1 కోటి ప్లాట్ కొట్టేయడానికి ఆ బిల్డర్ ముందు సీన్ క్రియేట్ చేసి ఒక రౌడీని, ఒక కానిస్టేబుల్ని చంపేస్తాడు. దీంతో భయపడిపోయిన ఆ బిల్డర్ సీఐకి ₹1 కోటి ప్లాట్ ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఇటువంటి నీచ పాత్రలు నిజ జీవితంలో పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. ఒక గౌరవప్రదమైన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి తన అధికారిగా యూనిఫామ్ ఒంటి మీద ఉండగా నిస్సిగ్గుగా మందు తాగుతూ వీడియోకి చిక్కాడు. ఇంతకు ఆ సబ్ ఇన్స్పెక్టర్ ఎవరు? విజయవాడలో ఒక పోలీస్ స్టేషన్లో సుదీర్ఘకాలం ఎస్ఐగా పనిచేసి అనేక అవినీతి కార్యకలాపాల్లో మునిగి తేలిన వ్యక్తిగా పలువురు చెబుతున్నారు. ఎన్నికల ముందు బదిలీలో వెళ్లిపోయాడని, మరలా తిరిగి విజయవాడ రావటానికి అవసరాన్ని బట్టి కులాన్ని లేదా రాజకీయ పార్టీని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పుకుంటోంది. విశాలమైన తన అవినీతి సామ్రాజ్యాన్ని పెంచుకోవటానికి అల్లరి చిల్లరి వ్యక్తులతో గ్యాంగ్లను తయారు చేసి చీకటి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడని పోలీస్ డిపార్ట్మెంట్లో గుసగుసలు వినబడుతున్నాయి. నాకైతే ఈ వీడియోలో ఉన్నది ఎవరనేది అర్థం కావటం లేదు. పోలీస్ స్టేషన్ అయినా బార్గా మార్చాడు, లేక తన యూనిఫామ్ను దుర్వినియోగం చేస్తూ వేరే ప్రైవేట్ సెటిల్మెంట్లో కూర్చొని మందు తాగుతున్నాడా? ఈ పోలీస్ అధికారి ఎవరు అనేది గౌరవనీయులైన రాష్ట్ర డీజీపీ గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ గారు విచారణ జరిపించాలి. ఇటువంటి చీడపురుగులపై చర్యలు తీసుకోవడం ద్వారా పోలీస్ వ్యవస్థపై ప్రజలకు గౌరవం, నమ్మకం కలిగే విధంగా చేయాలని పలువురు కోరుతున్నారు. తప్పుడు కేసులు పెట్టడం, సివిల్ వివాదాల్లో తలదూర్చడం, గ్యాంగ్లను తయారు చేయడం, లక్షలాది రూపాయలు అక్రమార్జన చేయడం ఈ వీడియోలో ఉన్న పోలీస్ అధికారి చేసేవాడని పోలీస్ వర్గాలతో ప్రజలు గుసగుసలాడుకుంటున్నాయి. కాబట్టి ప్రజలారా, ఇంతకు ఈ పోలీస్ అధికారి ఎవరో తెలిస్తే నాకు తెలియపరచగలరు. నోట్: మరిన్ని సంచలన వీడియోలు, ఫోటోలతో మరోసారి కలుద్దాం. Sheikh Nagur, senior journalist, Bhavanipuram, Vijayawada. Cell number 9490170888, 8686627999.
చూసారా? మా ఫ్రెండ్ అది వాళ్ళ ఫాదర్ మదర్.
తక్కువ పోసినట్టున్నారు పెగ్.